Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే ఎండు రొయ్యల కర్రీ అండి. నీచు వాసన అనేది లేకుండా చాలా టేస్టీగా స్పైసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసే బాండీలో ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చెక్క పౌడర్ వేసానండి, నీచు వాసన ఉండకుండా ఉండటానికి. సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని 1 టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. స్పైసీగా ఉండటానికి నేను పచ్చిమిర్చీలు కొంచెం ఎక్కువే వేసాను. ఈ కర్రీకి ఇలా వేస్తేనే బాగుంటుంది. ఇవి మగ్గేలోపు ఉల్లిపాయలు మనం నానబెట్టుకొని ఉంచుకున్న ఎండు రొయ్యలు ఉంటాయి కదా, అవన్నీ మంచిగా 4-5 వాటర్స్లో మార్చుతూ వాష్ చేసుకున్నాం ఫ్రెండ్స్. లోపల సన్నటి ఇసుక ఉంటుందండి, అది మొత్తం పోవాలి. అది మొత్తం పోయి వాటర్ మనకి వైట్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వచ్చే వరకు వాష్ చేసుకొని, ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈలోపు ఆనియన్స్ కూడా మగ్గిపోయి ఉంటాయి కదా, లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకుందాం. కొంచెం మగ్గాయి ఫ్రెండ్స్, కానీ మనకి ఇంకా మగ్గాలి ఆనియన్స్ అనేవి. సో లిడ్ పెట్టి ఇంకో 2-3 మినిట్స్ కుక్ చేసుకుందామండి. మంచిగా మగ్గిపోవాలి ఆనియన్స్ అనేవి. ఇప్పుడు చూడండి, మంచిగా మగ్గిపోయి క్వాంటిటీ సగమైంది కదా ఆనియన్స్ది. దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు కంపల్సరీ లో ఫ్లేమ్లోనే వేపండి, లేదంటే కొబ్బరి వేసాం కదా త్వరగా మాడిపోతూ ఉంటుంది. ఇలా 5 మినిట్స్ వేపుకున్న తర్వాత మసాలాలు పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో మనం వాష్ చేసి ఉంచుకున్న ఎండు రొయ్యలు వేసుకొని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎండు రొయ్యలు ఇలాగే వేసి ఒక 5 మినిట్స్ వేపుకుంటే మనం కర్రీ కుక్ అయిన తర్వాత రొయ్యలు అనేవి కరిగిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. జనరల్గా అందరూ కారం వేసేసి వాటర్ వేసేసి తర్వాత ఎండు రొయ్యలు వేస్తారు. అలా వేయడం వల్ల రొయ్యలు అనేవి కరిగిపోతాయి. సో నేను చూపించినట్టు కుక్ చేసుకోండి, రొయ్యలు కరగవు. ఒక 5 మినిట్స్ వేపుకున్న తర్వాత మన స్పైసీకి సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్, మనకు ఆనియన్స్ మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయింది ఫ్రెండ్స్. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టి కుక్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఉడుకుతుంది కదా. దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసి వాష్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీర చల్లుకొని ఒకసారి కర్రీ మొత్తం కలుపుకుందామండి.
కొంచెం వాటర్ ఎక్కువగానే అనిపిస్తుంది కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యి ఆయిల్ లేయర్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. లిడ్ ఒక వైపుకి కొంచెం ఓపెన్ ఉంచానండి, ఆయిల్ లేయర్ అనేది త్వరగా పైకి వచ్చిద్దని చెప్పి. చూడండి, ఇలా ఆయిల్ లేయర్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి డ్రై ప్రాన్స్ కర్రీ అయితే.
చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో? స్పైసీకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please to subscribe. Thank you. Bye bye.